ఓం శ్రీ మునీశ్వరాయ నమః. మునీశ్వరుడు కాలానికి ప్రతిరూపంగా, ధర్మానికి కాపలాదారుడిగా అవతరించిన పరబ్రహ్మ స్వరూపుడు. ముని అంటే తపస్సులో మునిగిపోయిన ఋషి, ఈశ్వరుడు అంటే భగవంతుడు. ఈ రెండు పదాలు కలిసి మునీశ్వరుడు అనే దివ్య స్వరూపాన్ని సూచిస్తాయి. ఆయన తపస్సు కేవలం వ్యక్తిగత ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం కాదని, సమస్త లోక హితాన్ని దృష్టిలో ఉంచిన మహా తపస్సు. ఆయన చేసిన తపస్సు అరణ్యాల్లో జరిగింది. అక్కడ ఉన్న మృగాలు, విషపూరిత కీటకాలు, ప్రకృతి విలయాలు, శారీరక బాధలు అన్నీ ఆయనను తొలగించలేదు. ఎందుకంటే ఆయన అంతరంగం పరమశాంతితో నిండి ఉంది. ప్రతి శ్వాసలో ఓం నమఃశివాయ అనే పరమతత్వాన్ని ఆస్వాదిస్తూ, ఆత్మను పటిష్టం చేసుకుంటూ, తానే జగత్తుకు శాంతిని ప్రసాదించేలా తీర్చిదిద్దుకున్నారు. తన తపస్సు ద్వారా ఆయన లోక రక్షణకర్తగా మారాడు. కాలానికి చెడే శరీరం కాదు, కాలాన్నే శాసించే ఆధ్యాత్మిక శక్తిగా మారిపోయాడు. ఆయన తపస్సు వలన అశుభ శక్తులు కదలలేకపోయాయి. ఆధ్యాత్మిక ప్రకంపనలు వెలువడి, సమాజాన్ని ధర్మపథంలో నడిపించాయి. ఆ సమయంలో పరమశివుడు ప్రత్యక్షమై, నీ తపస్సు నీకు దేవత్వాన్ని ప్రసాదించింది. ఇక నుంచి నీవు ఈశ్వరుని తత్వంతో ఈ భూమిపై తిరుగుతున్న మహామునివివి. నీవే మునీశ్వరుడు అని అనుగ్రహించాడు. అప్పటి నుండి ఆయన మానవులకు భయాన్ని తొలగించే దేవుడిగా మారిపోయారు. ఆయన తపస్సు వల్ల ప్రాణుల్లో ధైర్యం, జీవితంలో గమ్యం, మనస్సులో శాంతి కలుగుతోంది. మునీశ్వరుని తపస్సు అనే దీపం ఎన్ని శతాబ్దాలు గడిచినా వెలుగుతూ ఉంటుంది. ఈ తపస్సు మనకు నేర్పే గుణాలు ధైర్యం, విశ్వాసం, సమర్పణ, ధర్మబద్ధ జీవితం. మునీశ్వరుని తపస్సు మన జీవితంలో వెలుగులా మారిపోవాలి అంటే, మనం కూడా మన జీవితంలో కొంత భాగం ధ్యానానికి, దైవచింతనకు, లోకసేవకు నలిపించాలి. దేవుని రూపంగా నిలిచే తపస్సు ఇదే. ప్రతి మునీశ్వరుని విగ్రహం వెనక ఒక అద్భుతమైన తపస్సు ఉంది. మనం చూసేది మట్టితో చేసిన రూపం కాదు, అది తపస్సుతో ఉన్న ఒక జీవిత చిహ్నం. అతని తపస్సు మన జీవితాల్లో ఉండే చీకటిని తొలగించేదిగా, అశుభాలను తొలగించే శక్తిగా, మనం నడిచే దారిలో జ్యోతిగా మారిపోవాలి. మునీశ్వరుని తపస్సు అనేది ఒక యుగానికి సంబంధించినది కాదు, అది యుగయుగాల సంచారానికి మార్గదర్శకం. ఓం శ్రీ మునీశ్వరాయ నమః.